హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి రైల్వే ప్రయాణికులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైల్వే శాఖ సంచలన నిర్ణయం, ఇక వీరికి మాత్రమే రైళ్లలో లోయర్ బెర్తులు కేటాయింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతీయ రైల్వేలో ప్రతిరోజు లక్షలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. ఇక రైళ్లలో దిగువ బెర్తు గురించి తరచుగా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా మహిళలు, సీనియర్ సిటిజన్లు, వికలాంగులైన ప్రయాణికులకు దిగువ బెర్తులకు ఎల్లప్పుడూ డిమాండ్ అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయంపై కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన కొంతమంది ప్రత్యేక వ్యక్తులకు లోయర్ బెర్తులకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇకపై రైళ్లలో లోయర్ బెర్త్ పొందటానికి వారికి మాత్రమే ప్రాధాన్యత అయితే ఉంటుంది. మహిళలు, సీనియర్ సిటిజన్లు, వికలాంగులైన ప్రయాణికులకు ప్రాధాన్యత ప్రాతిపాదికన లోయర్ బెర్త్ సౌకర్యాన్ని అందించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు రైల్వే మంత్రి తెలిపారు. ఇక రైళ్లలో లోయర్ బెర్తుల సంఖ్య పరిమితంగా ఉందని, అందువల్ల అందరికీ ఈ బెర్తులను అందించటం కష్టమని రైల్వే మంత్రి అన్నారు. కానీ రైళ్లలో ఈ సీట్లు అత్యంత అవసరమైన ప్రయాణికులకు అందించడానికి ప్రతి ప్రయత్నం చేస్తుందని మంత్రి తెలిపారు. ఇక రైళ్లలో మొదటి ప్రాధాన్యత మహిళలు, సీనియర్ సిటిజన్లు, వికలాంగులకు ఈ ప్రాధాన్యత ఇస్తున్నట్లు రైల్వే మంత్రి కీలక ప్రకటన చేశారు. ఇక ప్రతి రైల్వే రైలు కోచ్ల్లో నిర్ణీత సంఖ్యలో దిగువ సీట్లు ఉంటాయి. స్లీపర్ కోచ్ల్లో 6 నుండి 7 దిగువ సీట్లు ఉంటాయి. ఇక థర్డ్ ఏసీలోనే ప్రతి కోచ్లో 4 నుండి 5 లోయర్ బెర్తులు ఉంటాయి. అయితే 2 ఏసీలో ప్రతి కోచ్లో 3 నుండి 4 దిగువ సీట్లు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో భారతీయ రైల్వేలు ఎల్లప్పుడూ కూడా వికలాంగులైన ప్రయాణికులకు ప్రాధాన్యత ఇస్తారు. తద్వారా వారు తమ సీట్లకు వెళ్లడంలో ఎటువంటి సమస్యను ఎదుర్కోరు. వారి కోసం స్లీపర్ కోచ్ల్లో 2 లోయర్ బెర్తులు రిజర్వ్ చేసింది రైల్వే. ఇక థర్డ్ ఏసీ, థర్డ్ ఎకనామీలో 4 లోయర్ బెర్తులు, రెండవ సీటింగు లేదా చైర్ కార్లో 4 సీట్లు ఈ వ్యక్తుల కోసం రిజర్వ్ చేసింది. అదే సమయంలో ప్రయాణంలో దిగువ బెర్త్ ఖాళీగా ఉంటే ప్రాధాన్యత ప్రాతిపాదికన మధ్య లేదా ఎగువ బెర్తులలో ఉన్న సీనియర్ సిటిజన్లు, వికలాంగులు, గర్భిణీ స్త్రీలకు ఉంటాయి.